తాత ముత్తాతల ఆస్తి వంశ పారంపర్యంగా గిఫ్టెడ్ రిజిస్టర్ ల్యాండ్ లో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అక్రమంగా చొరబడి సర్వే నెంబర్ 89, 90 పార్కు స్థలం అని ఫెన్సింగ్ చేయడానికి స్థల యాజమాని yenugu surendhar reddy తీవ్రంగా ఖండించారు. ఆర్టీఐ యాక్ట్ కు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఆ స్థలానికి తమకు ఎటువంటి సంబంధం లేదని లెటర్ ద్వారా పంపించి నేడు అక్రమంగా ఫెన్సింగ్ వేసి పార్కు స్థలంగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారని వాపోయారు. ఈ నెల 18వ తేదీన కోర్టు హియరింగ్ ఉందని తెలిపి municipal commissioner, DE, AE, town planning అధికారులు స్వయంగా వారి చేతుల మీదుగా ఫెన్సింగ్ కట్టి పార్కు స్థలంగా కోర్టుకు చూపించాలని అతి ఉత్సాహం ప్రదర్శిస్తున్నారని మండిపడ్డారు. ఇక ఎలాంటి వర్కింగ్ ఆర్డర్ అలాగే ప్రభుత్వ బిల్లులు లేకుండా ఆడుకునే వస్తువులను రాత్రికి రాత్రే వేసి పార్కుగా ఫోటోలు వీడియోలు తీస్తున్నారని వాపోయారు. తన వద్ద ఉన్న రిజిస్టర్ డాక్యుమెంట్లు, లేఅవుట్ కాపీలు చూపించినా వినకుండా ఫెన్సింగ్ వేశారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లా collector ఏడీ సర్వే చేయించి తనకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అడ్వకేట్తో ఎట్లా మాట్లాడాలి? మినిమం కట్టతే లేదు. నువ్వు నీది అని ఏకవచనంతో సంబోధిస్తున్నారు. ఎందుకు ఇంత దౌర్జన్యంగా వచ్చి ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ తో దీనికి ఫెన్సింగ్ వేస్తున్నారు? నాకు చెప్పమనండి ఆన్సర్ మాకు. వితౌట్ ఎనీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఎట్లా చేస్తారు మీరు? మేము ఆల్రెడీ collector గారి దగ్గరికి వెళ్ళాము. అడిషనల్ collector గారు టైం ఇచ్చారు మాకు.
హియరింగ్ ఇచ్చాడు 18th and 19th.
అప్పటిదాకా నాగకుండా మీ ఇష్టం వచ్చింది ఆలోచన పెద్దనా మీరు? ఎందుకు చేస్తారు మీరు ఇట్లా దౌర్జన్యాలు? నువ్వు నీది అన్నావు, నువ్వు
మీరు మీ సంపాదన కరెక్ట్ లేదు సార్.
ఏ మాట్లాడు, మాట్లాడు, నువ్వు ఏం మాట్లాడినావు? విన్నావా నువ్వు ఆయన అన్న మాట ఇందాక? ఎప్పుడన్నావు నువ్వు ఇందాక? ఏం మాట్లాడతారు మళ్ళీ బేకార్ మాటలు?
లేడీస్ని మరి ఆమె మాట్లాడుతున్నాను అన్నప్పుడు ఏ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన.
జరగను అంటున్నా నేను, జరగను. ఎవరు మాట్లాడితే వాళ్ళకు నువ్వు నీదని సంబంధించిన లేదు. నేను తీసుకోండి. ఏంది అధికారం మదంతో కొట్టుకుంటున్నట్టున్నారు. అవును, కరెక్ట్గా చదివినావు కదా, నువ్వు నీదని మాట్లాడుతున్నావు. కూర్చోమంటే అంటున్నా. ఎవరైతే నువ్వెందుకు మాట్లాడుతున్నావు మరి నాతోటి? నువ్వు మాట్లాడకు నాతోటి, మాట్లాడాలి నీతో నేను.
అందరికీ నమస్కారం అన్న. ఇది నేను yenugu surendhar reddy మాట్లాడుతున్నా. ఇది మన Almasguda Venkateswara colony 8990 survey number. ఇది మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి. ఇది పార్క్గా క్రియేట్ చేయడంగా మన మున్సిపల్ కమిషనర్ బడంగ్పేట చేస్తున్నాడు వృద్ధుద్దేశంగా. నాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది, నా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది ఇంజంక్షన్ ఆర్డర్.
మరి ఇంకా ఆర్టీఐ ద్వారా నేను మన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి పెడితే వాళ్ళు మా దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదనేసి ఆర్టీఐ ద్వారా కూడా ఇచ్చినారు నాకు. పిఎస్లో కూడా గతంలో 3-4 కంప్లైంట్లు పెట్టాను, కేసు కూడా చేయట్లేరు వాళ్ళ మీద. ఇది కావాలని పృథ్వీదేశంగా వచ్చి దౌర్జన్యంగా ఫెన్సింగ్ చేస్తున్నారు.
ఎవరు?
మున్సిపల్ కమిషనర్
అండ్ వాళ్ళ వర్కర్స్ మొత్తం AE, deputy, DE, work man, commissioner గారు వీళ్ళందరూ వచ్చేసి మొత్తం చేస్తున్నారు.
వాళ్ళ వర్కర్స్ అందరినీ కలిపి, AE, DE madam, మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారు రఘుబాబు గారు
వాళ్ళు ఏమంటున్నారు మరి? అంటే ఈ ల్యాండ్ మీది కాదంటున్నారా ఎట్లా?
మాది కాదు అనేసి వాళ్ళు అంటున్నారు, పార్క్ ల్యాండ్ అని అంటున్నారు.
అయితే
ఏం మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది సార్ చూపించండి అంటే మా దగ్గర ఏం ఎవిడెన్స్ లేదు, కోర్టుకు వెళ్ళి నువ్వు మా ఆర్డర్ తెచ్చుకో అప్పుడు తీసేస్తాం అనేసి అంటున్నారు. ఆల్రెడీ ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది, ఇక ప్రతి ఒక్కరి మీద ఎవరు వస్తే వాళ్ళ మీద ఇంజంక్షన్ ఆర్డర్ ఇస్తారా?
ఇన్ని రోజులు ఏంది, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది ఇట్లా?
ఇన్ని రోజులు వాళ్ళు ఎవరు రాలేదు ఇక్కడికి, ఇన్ని రోజులు రాలేదు.
ఎవరు రాలేరు.
ఈ వారం 15 రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్య. అంతకన్నా ముందు కాలనీ వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ కాలనీ వాళ్ళు రావట్లేదు.
కాలనీ వాసులు
వాళ్ళు రిప్రజెంటేషన్ కమిషనర్ చేస్తే కమిషనర్ వచ్చి వాళ్ళు రిప్రజెంటేషన్ చేశారు కాబట్టి అని చెప్పేసి వచ్చేసి ఇన్ని రోజులు ఏళ్ల తరబడి నుంచి మా ఆధీన స్వాధీనంలో ఉన్నటువంటి ప్రాపర్టీ కమిషనర్ గారు వేరే పంపించి ఇల్లీగల్ రాత్రి రాత్రి పూట 11:30కి ఒక వైరు, ఇది ఒక స్పాన్సరు, దీన్ని దొంగ బిల్లులు పెట్టి దొంగ బిల్లులు తీసుకున్నారు. ఒక వర్క్ ఆర్డర్ కూడా రాలేదు. వర్క్స్ పలానానికి ఇస్తున్నాను, వర్క్ ఆర్డర్ అన్న చూపించమని వర్క్ ఆర్డర్ చూపిస్తలేడు.
కనీసం వర్క్ ఆర్డర్ చూపించామంటే వర్క్ ఆర్డర్ లేదు, ఏం లేదు.
మీరు మీ దగ్గర ఏదైనా పార్క్ ప్లేస్, ఓపెన్ ప్లేస్ అనే దానికి ఏమైనా ఎవిడెన్స్ ఆఫ్ రికార్డ్ ఉందా అని చెప్పేసి కూడా మేము అడిగినాం.
వీళ్ళకి ఇప్పుడు వచ్చేసి ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి అసలు ఈ ల్యాండ్ మీద, అదే అది మాకు అర్థం కావటం లేదు.
ఇప్పుడు వచ్చి కావాలని క్రియేటివ్ చేస్తున్నాడు,
అన్న ఒక్కరు మాట్లాడితే ఒకరు మాట.
ఈ రోజు ఎవరు లేరు కదా, ఈ రోజు కాలనీవాసులు ఎక్కడికి వెళ్ళారు? కాలనీవాసులు ఎవరు లేకుండా మున్సిపల్ కమిషనర్ గారు ఒక్కడే వచ్చి ఆయన మనుషులను పెట్టుకుని ఇది వేయాల్సిన అవసరం ఏముంది అంటే collector గారు అడిషనల్ collector గారి కంటే ఎక్కువ ఆయన క్యాడరు, అదన్నా చెప్పండి మాకు.
అది దౌర్జన్యంగా.
పోనీ ఏమన్నా ఉంటే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడమంటారు. నేను మున్సిపల్ కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళి ఆ రోజు మాట్లాడడానికి వెళ్తే ఆర్టీఐ మాకు 35 డేస్కి ఇచ్చారు. 30 డేస్కి రావాల్సిన ఆర్టీఐ 35 డేస్కి ఇచ్చారు. అది కూడా మేము collector కి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత. ఆ తర్వాత మేము ఆఫీస్లోకి వెళ్తే మినిమం ఒక మర్యాద లేదు, ఏమి లేదు, కనీసం కూర్చోండి అని ఒక చైర్ వేసింది లేదు, నిల్చోబెట్టి ఒక అడ్వకేట్ నైని ఒక Abhyudaya human rights awareness forum chairman నేను ఆ విధంగా కూడా పోయి మాట్లాడితే కూడా నిల్చోబెట్టి 15 నిమిషాలు మాట్లాడారు మాతో. అదేమంటే రూల్స్ రెగ్యులేషన్ ఫాలో అవ్వమంటున్నారు. వీళ్ళు ఏం రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతున్నారో మాకు చెప్పండి, కనీసం అదైనా చెప్పండి. మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో చూపించమంటే మా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు, మీరు కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చుకోమంటారు. మీ దగ్గర ప్రూఫ్స్ లేనప్పుడు మీరు ఎందుకు వేస్తున్నారు ఫెన్సింగ్? ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏమైంది? ఈ రకంగా మా మీద బ్లీడింగ్ ఇంజరీస్ అయ్యేంత వరకు మీరు దౌర్జన్యం చేస్తున్నారు అంటే మీరు ఎవరి భూములు తీసి ఎవరికి ఇస్తున్నారు ఒక మున్సిపల్ కమిషనర్ హోదాలో? అదేమంటే ఈ అడ్వకేట్ని తీసుకుపోయి లోపల వేయండి అని మాట్లాడుతున్నారు. ఎందుకు వేస్తారు మీరు దౌర్జన్యంగా అడ్వకేట్లను లోపల? ఏ విషయానికి ఏం తప్పు చేశారు అడ్వకేట్లంతా? ఈమె అడ్వకేటా ఇంకేమైనా అని మాట్లాడుతున్నారు? నా గురించి ఏం తెలుసా నేను మాట్లాడుతున్నారు ఆ మాట? నేను అడ్వకేట్నా కాదా అనే విషయం నేను ఆయనకు చెప్పాలా? నేను collector గారికి చెప్పాను, అడిషనల్ collector గారికి చెప్పాను. నేనేంటో వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలియకుండా నాకు వెళ్ళి నిలబడండి మాట్లాడండి అని చెప్తున్నారా మాకు?
దీని వెనకాల ఎవరు ఉన్నారు మేడం మరి?
దీని వెనకాల 100% రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయి.
ఎవరి పేర్లు చెప్పండి. ఆ పేరు చెప్ప.
వాళ్ళ పేర్లు మేము చెప్పలేము.
ఎందుకంటే ఇది అందరికీ సంబంధించిన విషయం కాదు, మాకు సంబంధించిన విషయము. మేము ఎవరి గురించి ఒత్తిడి తీసుకురావట్లేదు. ఇక్కడ కాలనీ వాసులు పెట్టిన కంప్లైంట్కి ఈరోజు కాలనీ వాసులు ఏమయ్యారో అది చెప్పండి మాకు.
అంటే రాజేష్ గారు ఇప్పుడు కాలనీ లేఅవుట్లు పార్క్ ల్యాండ్ అని ఏమన్నా ఎవిడెన్స్ లేదు?
ఏమీ లేదండి, ఏమీ లేదు.
వాళ్ళు జిహెచ్ఎంసీ కమిషనరే మాకు ఇలా ఎలాంటి పార్క్ స్థలాలు లేవంటని చెప్పి ఇచ్చారండి. ఇది ఆర్టీఐ యాక్ట్ కింద, ఆర్టీఐ యాక్ట్ కింద
రెండు సార్లు రెండు కంప్లైంట్లు మున్సిపల్ కమిషనర్ గారు collector ఎక్కడ ఒక్క నిమిషం, రెండు కంప్లైంట్లు పోలీస్ స్టేషన్కి పంపించారు. పోలీస్ స్టేషన్లో పంపించినప్పుడు ఒక మున్సిపల్ collector గారికి దీని ఎక్స్టెంట్ ఎంతనో తెలియదు, దీనికి సర్వే నెంబర్ ఎంతో తెలియదు. అందులో రాసింది ఒకసారి 1050 స్క్వేర్ యార్డ్స్ అని రాస్తారు, ఒకసారి 700 అప్రాక్సిమేట్లీ అంటారు. అంటే మీ దగ్గర క్లియరెన్స్ లేదు మీకు. మీరు ఎంత ఇదంతా అట్లా మట్లే చేస్తారు.
మొత్తం ఎక్స్టెంట్ ఎంత ఇది?
ఇప్పుడు ఎంత ఉందో అడగండి వాళ్ళని.
7 గుంటాస్.
పోనీ
7 గుంట.
7 గుంట.
7 గుంటల భూమిని మీరు కబ్జా చేయడానికే కదా ఇదంతా ప్లానింగ్ చేసేది. మీరు ఎందుకు ఈ హైడ్రామాలు మొత్తం ఈరోజు ఇక్కడ ప్లే చేస్తున్నారు? అంటే మేము collector గారికి పెట్టిన కంప్లైంట్లు, అడిషనల్ collector గారి దగ్గర పోయిన కంప్లైంట్లు, మేము ఆల్రెడీ అందులో ఉన్నాము పొజిషన్ అని చెప్పడానికే కదా.
నిన్న.
ఈరోజు మీ మీడియా పర్సన్స్ అందరు చూసారు కదా, మేమున్నామా పొజిషన్లో, వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసేసి దానికి ఫెన్సింగ్ వేస్తున్నారు, మీకు కనబడుతుంది కదా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.